రైతు సోదరులు గమనించాలండి, మూటలు మార్చే పని ఏం లేదు ఇక్కడ. పట్టీలు పెట్టి బండి కట్టుకోవటమే. మీరు బండి దగ్గరికి వచ్చి చేసేది ఏమి లేదు. జతని మీరు కూడా కలిసి రండి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గొట్టిపాటి సురేష్ కుమార్ గారు చిన్నవాగిరాల వీరి జత ప్రదర్శనకు వచ్చి ఉన్నది. తదుపరి జత ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా గారపాటి కృష్ణ గారు, ఆకునూరు.
ఇందాక చేస్తోలేరు ఇప్పుడు చేస్తోలేరు.
గారపాటి కృష్ణ గారిని ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇందాక తోలినట్టు ఇప్పుడు చాలా అందరూ పక్కన మా ఊరు పక్కన మన తోలే ఓడ్లే ఉంటుంది గొప్పతనం.
వాళ్ళు ఉంటుంది గొడ్డు పని చేయాలండి. గొడ్డు పని చేయాలి, తోలేవాడు ఏం చేస్తాడు కానీ గొడ్డు 6 నిమిషాలు పని చేయాలి.
గొడ్డు పని చేయాలండి. రోజు కవర్ చేసుకుంటే ఏం చేస్తారు?
వారం ఎత్తుంది గొడ్డులో కొడితేనే కుంగిపోయి అసలు నడవదు,
అది
తాగకూడదు.
Thank you sir.
First నుంచి కూడా షవర్ వేయకూడదు.
6 నిమిషాలు కూడా పని చేసింది కాదు కదా. వచ్చిన లాస్ట్ నుంచే చాలు గెలాపు లేపింది. అదే ఆ 25 అంకులు క్రాస్ చేస్తాం.
అది
ఆ రోజులు కేవలం లేకపోయింది లేపిని
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గొట్టిపాటి సురేష్ కుమార్ గారు చిన్నబగిరాల వీరి జత ప్రదర్శనలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గొట్టిపాడు మండలం, కృష్ణా జిల్లా వీరి జత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జంగల నవీన్ రెడ్డి గారు, గోళ్లపాడు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా, సంజన నగ్రత గారు వీరి జత సిద్ధంగా ఉండాలండి. ఆ తదుపరి జత బండి మాణిక్యాలరావు గారు, గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో బండి మాణిక్యాలరావు గారు, కలవారిపాలెం.
అవి ఇసుకలో
900 అడుగుల దూరాన్ని మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఇంకా 2 నిమిషాలు మాత్రమే సమయము. సమయము ఇంకా 2 నిమిషములు మాత్రమే. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గొట్టిపాటి సురేష్ కుమార్ గారు చిన్నవాగిరాల వీరి జత ప్రదర్శనలో ఉన్నది. తదుపరి జత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జంగన నవీన్ రెడ్డి గారు బోళ్ళపాడు, సంజయ్ని నగ్రత గారు వీరి జత రావాలని త్వరగా. జంగన నవీన్ రెడ్డి గారు, సంజయ్ని నగ్రత గారు మీ జత రావాలి త్వరగా. ఒక నిమిషం మాత్రమే.
గురు వాయిస్ దీంట్లో పడతాయి అన్న, ఎందుకు మా వెళ్ళిపోయారు.
30 సెకండ్లు, 30 సెకండ్లు మాత్రమే.
నేను అమ్మ రోజు
చాలా కొట్టేసి
ఏదైనా కట్టేశారా? ఫస్ట్లో ఉంటాయి. కోళ్ళు ఒడిలోనే ఉంటుంది. ఒడ్డు పోవాలి, ఎదరేసుకుంటూ ఉండాలి. కాకపోతే ఏంటంటే ఒంటి మీద ఎక్కువ ఉండాలి, కాళ్ళ మీద ఎక్కువ ఉండాలి. కాళ్ళ మీద పడుతుంది. ఏమైనా కోళ్ళు ఒడిలో ఉంటుంది.
ఈ మూడు పందాలు బాబు మీద అదే ఒకటి వద్దు, ఏం చేస్తావు? అందరూ ఏదో ఒకటి చెప్పు.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో గొట్టిపాటి సురేష్ కుమార్ గారు, చిన్నవాగిరాల, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత బండి లాగిన దూరము 1739 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతుంది.